శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవం తో సహజీవనం స్వామి నిరంజనానంద. వివేకానంద స్వామి తదితరులతో. వివేకానంద స్వామి పాశ్చాత్య దేశాల నుంచి 1897వ సంవత్సరం తొలి రోజుల్లో స్వదేశానికి తిరిగి వస్తున్నారన్న వార్త ఆలంబజార్ మఠానికి చేరింది. నిరంజనానంద స్వామి కొలంబో నగరానికి వెళ్ళి అక్కడ 1897వ సంవత్సరం జనవరి 15వ తేదీన స్వామీజీకి స్వాగతం పలికారు. తర్వాత స్వామీజీతో కలిసి నిరంజనానంద స్వామి దక్షిణ భారతదేశంలోనూ ఉత్తర భారతదేశంలోని ప్రదేశాలెన్నో పర్యటించారు. అమెరికాలోనూ యూరప్ ఖండంలోనూ వేదాంత సందేశాన్ని వ్యాపింపచేయటంలో తమ నాయకుడైన వివేకానంద స్వామి సాధించిన ఘన విజయానికి మఠంలోని సోదర సన్యాసి శిష్యులు ఎంతో పులకించిపోయారు, గర్వపడ్డారు. వివేకానంద స్వామితో కలిసి 1898వ సంవత్సరంలో నిరంజనానంద స్వామి ఆల్మోరా చేరారు. మరిన్ని ఆధ్యాత్మిక సాధనను సాగించే ఉద్దేశంతో ఆయన అక్కడే ఉండిపోయారు. స్వామీజీ నుంచి మంత్రదీక్ష తీసుకున్న సుధీర అనే శిష్యుడు కూడా వాళ్లతో కలిశాడు. ఈ సుధీరుడు నిరంజనానంద స్వామి నుంచి మంచి ఉత్తేజాన్ని, స్ఫూర్తిని పొందాడు. ఇతనికి 1898వ సంవత్సరం సెప్టెంబర్ 16న నిరంజనానంద స్వామి సన్యాస దీక్ష ఇచ్చారు. నాటి నుండి సుధీరుడు శుద్ధానంద స్వామి అయ్యాడు. శుద్ధానంద స్వామితో కలిసి నిరంజనానంద స్వామి కాశీ వెళ్ళారు. అక్కడ వంశీదత్త గారి ఉద్యాన గృహంలో నివసించారు. పరివ్రాజక సన్యాసులు ఎన్నో కఠోర నియమాలు, రోజుకి ఒక్కసారి మాత్రమే భిక్షాటనం చేసి ఆహారం స్వీకరించటము, శరీరం మీద పూర్తి ఆచ్ఛాదనం లేకుండా వట్టి కాళ్లతో నడవటము, దోమతెర లేకుండా కేవలం నేల మీద దుప్పటి పరుచుకుని నిద్రించటము, చేతిలో చిల్లిగవ్వైనా లేకుండా అంతా భగవంతుని సంకల్పానికే వదిలివేసి జీవించటము పాటిస్తూ జీవించారు. నిరంజనానంద స్వామి వారణాసిలోని కొంతమంది యువకులను ఆధ్యాత్మిక జీవనం గడపవలసిందిగాను, సేవా దృక్పథాన్ని పెంపొందించుకోవలసిందిగాను ప్రోత్సహించారు. ఈ విధంగా నిరంజనానంద స్వామి నుంచి ఉత్తేజం పొందిన యువకుల బృందం 1899 సంవత్సరంలో స్వామి పర్యవేక్షణలో శ్రీరామకృష్ణ జన్మదినోత్సవాన్ని కాశీలో ఘనంగా జరిపారు. బహుజన హితాయ బహుజన సుఖాయ తమ జీవితాలను త్యాగం చేయవలసిందిగా ఆ యువకులను నిరంజనానంద స్వామి ఉత్తేజపరిచారు, ప్రోత్సహించారు. ఈ యువజన బృందమే తర్వాత కాలంలో వారణాసిలోని Ramakrishna Mission Home of Service సంస్థను స్థాపించింది. కాలాంతరంలో కొందరు స్వామీజీ నుంచి సన్యాస దీక్షను స్వీకరించారు. కాశీలో కొన్ని నెలలు ఉన్న తరువాత నిరంజనానంద స్వామి అక్కడి నుంచి బయలుదేరి హిమాలయ పర్వత పాదాన సాధు సన్యాసులు నివసించే హరిద్వార్కు దగ్గరలోని కన్ఖల్ చేరుకున్నారు. ఆధ్యాత్మిక సాధనలో నొనరించి తద్వారా అన్నింటికంటే ముందు మంచి శీలాన్ని పెంపొందించుకునేటట్లు శ్రీరామకృష్ణులు తమ శిష్యులను తీర్చిదిద్ది ఉన్నారు. మంచి శీల సంపదను కలిగి ఉన్న వ్యక్తి మాత్రమే సాధికారికంగా మాట్లాడగలడు. ఇతరులకు హితబోధ చేయాలంటే ముందుగా తమ హృదయాలలో వంచన కానీ కల్మషం కానీ ఉండకూడదని ఈ సన్యాస శిష్యులు తమ గురుదేవుల నుంచి నేర్చుకున్నారు. మనస్సు, వాక్కు ఈ రెండూ ఒకటి కావాలి. మతం అంటే సత్యాన్ని సాక్షాత్కరింపచేసుకోవటం, భగవంతుని కోసం సర్వస్వం పరిత్యజించాలి. వేల కొద్ది ఉపన్యాసాల వల్ల కానీ పుస్తకాలు చదవటం వల్ల కానీ కలిగే ప్రభావం కంటే ఒక మహాత్ముని జీవితం మనపై కలగజేసే ప్రభావమే ఎక్కువగా ఉంటుంది. నిరంజనానంద స్వామి కన్ఖల్లో ఉన్నప్పుడు కాశీ నుంచి కేదార్నాథ్ అనే వ్యక్తి తర్వాతి కాలంలో అచలానంద స్వామి వద్దకు వచ్చి సన్యాసం స్వీకరించాలనే తన ఆకాంక్షను తెలియచేశాడు. నిరంజనానంద స్వామి అతడితో సన్యాస జీవితం చాలా కష్టమైనది అని వివరిస్తూ మొదట్లో నిరుత్సాహపరిచారు. ఇందుకు ఆధారంగా ఆయన కఠోపనిషత్తులోని క్షురస్య ధారా నిశితా దురత్యయా దుర్గం పథసత్ కవయో వదంతి అనే శ్లోకాన్ని ఉదహరించారు. ఆ మార్గం కత్తి అంచు మాదిరిగా చాలా పదునైనది. అందువల్ల ఆ దారిలో ప్రయాణించటం కానీ గమ్యం చేరటం కానీ చాలా కష్టమని విజ్ఞులు చెప్తారు. ఇది దాని అర్థం. అయితే హృదయంలో వైరాగ్య భావం తీవ్రంగా ప్రజ్వలిస్తూ ఉంటే గృహాశ్రమంలో కొనసాగటం ఎవరికైనా సరే అసాధ్యమే అవుతుంది. కేదారనాథుడు తను చేస్తున్న ఉద్యోగాన్ని వదిలిపెట్టి ఇల్లు వాకిలి పరిత్యజించి వచ్చేశాడు. నిరంజనానంద స్వామి అనుమతితో 1899లో అతడు కన్ఖల్ చేరుకున్నాడు. స్వామి కేదారనాథుని సాదరంగా ఆహ్వానించాడు. ప్రస్తుతం మహానంద మిషన్ ఉన్న చోటికి దగ్గరలో తాను నివసిస్తున్న ఒక పాడుబడిన ఇంటికి కేదార్నాథుని తీసుకెళ్లాడు. మరుసటి రోజు ఆయన తన చేతుల మీదుగా కేదార్నాథునికి ఒక కాషాయ వస్త్రాన్ని అందజేసి శ్రీరామకృష్ణుల నామాన్ని జపించమని ఆదేశించారు. ఆయన కేదార్నాథునికి సన్యాస జీవితంలోని మూల సూత్రాన్ని ఈ విధంగా వివరించారు. సన్యాసి అయిన వాడు భిక్షాటన ద్వారానే జీవించాలి. తనదంటూ ఏమీ లేకుండా కేవలం ఆ భగవంతుని మీదనే భారం వేసి జీవితం గడపాలి. తర్వాత కొంతకాలానికి నిరంజనానంద స్వామి జబ్బు పడ్డారు. దానితో ఆయన ఖన్ఖల్ విడిచిపెట్టి కలకత్తాకు చేరుకున్నాడు. కలకత్తా చేరిన 2-3 నెలలకు ఆయన కేదార్నాథుడికి ఈ విధంగా జాబు వ్రాశారు. నా శరీర పరిస్థితి చాలా క్షీణించిపోయింది. నువ్వు ఇక్కడకు వచ్చి పరిచర్యలు చేయగలిగితే చాలా బాగుంటుంది. ఆ జాబు అందగానే స్వామిని సేవించటానికి కేదార్నాథుడు కలకత్తా చేరుకున్నాడు. అప్పుడు నిరంజనానంద స్వామి కలకత్తాలో భవానీ చరణ్ దత్తా వీధిలోని ఒక ఇంటిలో అద్దెకు ఉండేవారు. బ్రహ్మానంద స్వామి తదితర సోదర సన్యాసులు కలిసి నిరంజనానంద స్వామి వైద్య చికిత్సకు, పథ్యపానాదులకు కావలసిన అన్ని ఏర్పాట్లు చేశారు. నిరంజనానంద స్వామికి వచ్చింది చాలా సుదీర్ఘమైన వ్యాధి. ఒకానొక దేశంలో ఆయన మరణించారని అందరూ అనుకున్నారు. తర్వాత స్వామిని మరొక చోటకు, అఖిల్ మిస్త్రీ వీధిలోని వేరొక చోటకు తరలించారు. అక్కడ స్వామి భక్తులొకరు ఆయన వైద్య చికిత్సకు, పథ్యపానాలకు అయ్యే ఖర్చు అంతటినీ భరించారు. దురదృష్టవశాత్తు స్వామికి సేవనందించాలని వచ్చిన కేదారనాథుడు కూడా జబ్బు పడ్డాడు. అందుచేత అతడు బేలూరు మఠానికి వెళ్ళిపోవలసి వచ్చింది. అక్కడి నుంచి అతడు వారణాసి చేరుకున్నాడు. నిరంజనానంద స్వామికి పరిచర్యలు చేయటం కోసం ప్రేమానంద స్వామి స్వయంగా వచ్చారు. స్వామి నెమ్మది నెమ్మదిగా కోలుకోసాగారు. నిరంజనానంద స్వామి పుస్తకాలేవి వ్రాయలేదు. కనీసం తన అనుభవాలను, జ్ఞాపకాలను అయినా ఆయన లిఖితపూర్వకంగా వదిలిపెట్టిపోలేదు. అయితే స్వామి జీవితంలోని కొన్ని ముఖ్యమైన అంశాలను అచలానంద స్వామి కేదారనాథ్ 1946 డిసెంబర్ 18వ తేదీన ఈ క్రింది విధంగా వివరించారు. అనంతమైన ఆ పరమాత్మయే శ్రీరామకృష్ణులుగా మానవ రూపంలో అవతరించారని నిరంజనానంద స్వామి ప్రగాఢంగా విశ్వసించారు. శ్రీరామకృష్ణులు శరణుజొచ్చిన వారు ఎవరినైనా సరే తమ జీవితంలో దేని గురించి దిగులు చెందవలసిన పని లేదని నిరంజనానంద స్వామికి నమ్మకం. అదేవిధంగా శారదాదేవి పట్ల కూడా స్వామికి మహోన్నతమైన గౌరవ అభిమానాలు ఉన్నాయి. అమ్మ అనుగ్రహం ఉంటే తాను ఏ పనినైనా నెరవేర్చగలనని ఆయన నమ్మకము. శ్రీరామకృష్ణుల గురించి ఆయన ఇలా చెప్పారు. ఎవరైనా శ్రీరామకృష్ణుల వద్దకు వచ్చి తాను పెళ్లి చేసుకోవాలని చెబితే అది విని గురుదేవులు ఆనందంతో నాట్యం చేసేవారు. శ్రీరామకృష్ణులను త్రికరణ శుద్ధిగా సేవించాలి. ఆయన సజీవంగా చైతన్యవంతంగా ఉన్నారని, మనకు అత్యంత ఆప్తులని భావిస్తూ వారిని సేవించాలని నిరంజనానంద స్వామి నమ్మారు. ఇదే అత్యున్నతమైన ఉపాసన. కర్మకాండకు, మంత్రాలకు స్వామి అంత ప్రాధాన్యతను ఇచ్చేవారు కారు. మంత్రాలకు స్వామి అంత ప్రాధాన్యత ఇచ్చేవారు కారు. ఆయన గొప్ప ధైర్యశాలి. ఆయన ఎవరికీ భయపడి ఎరుగరు. తనకు శ్రీరామకృష్ణులే ఏకైక శరణ్యమని ఆయన భావించారు. భయమెరుగని ధైర్యశాలులను ఆయన మెచ్చుకునేవారు. వివేకానంద స్వామి ప్రతిపాదించిన సేవా సిద్ధాంతం మీద నిరంజనానంద స్వామికి ఎనలేని విశ్వాసం ఉంది. మానవులను మాధవుని ప్రతిరూపాలుగా భావించి మానవ సేవ చేయవలసిందిగా ఆయన జనాన్ని ప్రోత్సహించేవారు. సత్యం అంటే ఆయనకు ప్రాణం. ఆయన గొప్ప సత్యసంధుడు. ఇతరులను కూడా సత్యాన్నే అంటిపెట్టుకుని ఉండమని ఆయన కోరేవారు. ఆడిన మాటను నిలబెట్టుకోని వారిని ఆయన ఏమాత్రం లెక్క చేసేవారు కాదు. ఆయన చాలా ఉదార హృదయులు. ఎవరైనా సరే ఆయనను సాయం కోరితే చాలు, ఏ విధమైన సంశయము లేకుండా వారి పట్ల ఆయన శ్రద్ధ వహించేవారు. యువకులను సన్యాసం స్వీకరించమని ఆయన ప్రోత్సహించేవారు. అయితే ఈ మార్గం అత్యంత కఠినమైనదని వారిని ఆయన హెచ్చరించేవారు. సన్యాసి కేవలం భిక్షాటన ద్వారా మాత్రమే జీవించాలి అని ఆయన చెప్పారు. సనాతనమైన సన్యాస సాంప్రదాయం ప్రకారం భారతీయ వ్యవస్థ వివిధ రకాల పువ్వుల నుండి తేనెటీగ ఏ విధంగా తేనెను స్వీకరిస్తుందో అదేవిధంగా సన్యాసి ఇంటింటికి తిరిగి ఆహారం సేకరించాలి. ఇదే మధుకరం. సాంప్రదాయకమైన సన్యాసి మాదిరిగానే నిరంజనానంద స్వామి కూడా ఇంటింటికి తిరిగి మధురకం సేకరించేవారు. దానిని గురుదేవులకు నివేదించిన తరువాత తాము స్వీకరించేవారు. క్రమం తప్పకుండా ప్రతిరోజు ఆయన శరీర వ్యాయామం, కసరత్తు చేసేవారు. తన శరీరాలను దృఢంగాను చురుకుగాను ఉంచుకోవలసిందిగా ఆయన యువకులకు ప్రోత్సహించేవారు. వివేకానంద స్వామి 1899వ సంవత్సరం జూన్ నెలలో రెండవసారి పశ్చిమ దేశ యాత్రకు వెళ్ళారు. ఆయన మళ్ళీ 1900 సంవత్సరంలో డిసెంబర్ నెలలో స్వదేశానికి తిరిగి వచ్చారు. మరొకసారి స్వామీజీతో సాన్నిధ్యం లభించినందుకు నిరంజనానంద స్వామి ఎంతో సంతోషించారు. స్వామీజీ 1902 సంవత్సరం జనవరి నెలలో కాశీ వెళ్ళారు. అప్పుడు నిరంజనానంద స్వామి కాశీలోనే ఉంటున్నారు. కాళీకృష్ణ ఠాగూర్ గారి ఉద్యాన గృహంలో స్వామీజీ ఉండటానికి నిరంజనానంద స్వామి ఏర్పాటు చేశారు. ఆ సమయంలో కకుజో ఒకాకురా అనే ప్రఖ్యాత జపాన్ కళాకారుడు స్వామీజీని తన దేశానికి చక్రవర్తి గారి గౌరవ అతిథిగా తీసుకెళ్ళటానికి వచ్చాడు. కానీ స్వామీజీ అనారోగ్యంతో ఒకాకురాతో కలిసి బుద్ధగయను దర్శించారు. స్వామీజీ అనారోగ్యంతో బాధపడుతున్న కారణంగా ఆ ప్రయాణం రద్దయింది. అయితే స్వామీజీ ఒకాకురాతో కలిసి బుద్ధగయను దర్శించారు. అక్కడి నుంచి కాశీకి చేరారు.
ఓల్బుల్ సతీమణికి 1902న ఫిబ్రవరి 10వ తేదీన రాసిన లేఖలో స్వామీజీ ఈ విధంగా పేర్కొన్నారు. ఒకాకురా తన సంక్షిప్త యాత్ర మీద బయలుదేరాడు. అతడు ఆగ్రా, గ్వాలియర్, అజంతా, ఎల్లోరా, చిత్తోడ్, ఉదయపూర్ మరియు ఢిల్లీలను చూడాలని అనుకుంటున్నాడు. నిరంజనుడు కూడా అతనితో కలిసి వెళ్ళాడు. ఫిబ్రవరి నెల చివర్లో స్వామీజీ తీవ్రంగా జబ్బుపడ్డారు. నిరంజనానంద స్వామి, శివానంద స్వామి ఇద్దరూ కలిసి స్వామీజీకి తోడుగా బేలూరు మఠం వెళ్ళారు. స్వామీజీ మధుమేహ వ్యాధితోనూ మూత్రపిండ వ్యాధితోనూ బాధపడుతున్నారని వేలూరులోని వైద్యులు నిర్ధారించి ఆ వ్యాధులకు తగిన చికిత్స చేయటం మొదలుపెట్టారు. అయితే నిరంజనానంద స్వామి యొక్క తీవ్రమైన అభ్యర్థన మేరకు వివేకానంద స్వామి 3 వారాల పాటు ఆయుర్వేద వైద్య చికిత్స తీసుకున్నారు. ఈ 3 వారాలు చికిత్సా నియమాన్ని అనుసరించి స్వామీజీ అప్పుడప్పుడు దప్పిక తీర్చుకోవటానికి కాసిని పాలు తప్పించి మరే ఇతర ద్రవ పదార్థాలు తాగలేదు. ఇంతలో శ్రీరామకృష్ణుల జన్మదినం వచ్చింది. ఆ రోజున జనసామాన్యమంతా వచ్చి స్వామీజీ విశ్రాంతిని భంగం చేయకూడదని ఆ రోజు స్వామీజీ గది ముందు కాపలాదారు పాత్రను స్వయంగా నిరంజనానంద స్వామియే తీసుకున్నాడు. స్వామీజీకి శిష్యుడైన ఒక యువ బ్రహ్మచారి స్వామీజీని దర్శించాలని మాయావతి నుంచి ఆ రోజున బేలూరు వచ్చారు. నిరంజనానంద స్వామి ఇంతకు ముందు ఆ బ్రహ్మచారిని ఎరుగరు. అందుచేత ద్వారం వద్దనే ఆయన ఆ బ్రహ్మచారిని నిలిపివేశారు. ఇంతలో మరొకరెవరో అటువైపుకు రాగా నిరంజనానంద స్వామి వారితో మాట్లాడుతూ మాటల్లో పడ్డారు. తన విషయంలో నిరంజనానంద స్వామి కొద్దిగా ఏమరపాటుగా ఉన్నారని గమనించిన ఆ బ్రహ్మచారి ఎంతో చాకచక్యంగా చడీచప్పుడు కాకుండా నిరంజనానంద స్వామి కాళ్ల సందులో నుంచి పాకుతూ పోయి వివేకానంద స్వామి గదిలోకి ప్రవేశించాడు. ఆ తర్వాత స్వామీజీ ద్వారా జరిగింది తెలుసుకున్న నిరంజనానంద స్వామి ఆ యువకుని సమయస్ఫూర్తికి, స్వామీజీ పట్ల అతనికి గల అంకిత భావానికి ఎంతో సంతోషించారు. నిరంజనానంద స్వామిలో దృఢత్వం, మృదు స్వభావం రెండూ మేళవించి ఉన్నాయి. ఆయన సర్వసంగ పరిత్యాగి. సత్యవాక్య పరిపాలన విషయంలో ఆయన రాజీపడే ప్రసక్తే లేదు. కలకత్తాలోని సంపన్నుడొకడు పుణ్యం కోసం కాశీలో ఓ శివాలయాన్ని కట్టించాడు. ఈ సంగతి విన్న వివేకానంద స్వామి ఇలా అన్నారు: ఆ ధనికుడే కనుక బీద సాధల కష్టాలు తీర్చి సాయం చేయగలిగితే అతనికి 1000 శివాలయాలు కట్టించినంత పుణ్యం దక్కుతుంది. ఈ మాట ఆ సంపన్నుడి చెవిన పడింది. వెంటనే కాశీలోని రామకృష్ణ మిషన్ హోమ్ ఆఫ్ సర్వీస్కి పెద్ద మొత్తం విరాళంగా ఇస్తామంటూ అతడు వాగ్దానం చేశాడు. ఆ రోజులలో ఈ సంస్థ ఇంకా ప్రారంభ దశలోనే ఉంది. అయితే కొంతకాలం గడిచేసరికి ఆ సంపన్నుడే ఉత్సాహం, ఆవేశం నీరుగారిపోయాయి. తాను మొదట్లో ఇస్తానన్న పూర్తి మొత్తాన్ని కాకుండా అందులో కొంత భాగం మాత్రమే విరాళం ఇస్తానన్నాడు. సత్యాన్ని పరిపాలించడం అంటే ఎనలేని గౌరవం కలిగి ఉన్న నిరంజనానంద స్వామికి ఈ వాగ్దానం భంగం ఎంతో బాధను కలిగించింది. అప్పుడప్పుడే పైకి వస్తున్న ఆ సంస్థకు ఈ విరాళం ఎంతో అవసరమైనప్పటికీ ఆ ధనికుడి నుంచి అసలు విరాళం తీసుకునే ప్రసక్తే లేదని ఆయన తిరస్కరించారు. మాతృమూర్తి శ్రీ శారదాదేవి పట్ల నిరంజనానంద స్వామికి గల భక్తి నిజంగానే ఎంతో ప్రశంసనీయము. ఈ విషయం గురించి ఒకసారి వివేకానంద స్వామి ఇలా అన్నారు: నిరంజనుడిది చాలా దుడుకు స్వభావము. అయితే అమ్మ శారదా దేవి పట్ల అతనికి గల భక్తి శ్రద్ధలున్నాయి. అందువల్లనే అతడితో నేను సులభంగా సర్దుకుపోగలుగుతున్నాను. ఆ తొలి రోజుల్లో శారదాదేవి దివ్యత్వం జనాలకు ఇంకా అంతగా వెల్లడి కాలేదు. శ్రీరామకృష్ణులకు గొప్ప భక్తుడైన గిరీష్ చంద్ర ఘోష్ సైతం శారదామాత దివ్యత్వాన్ని సందేహించిన వాడే. ఈ సంగతి ఆయనే స్వయంగా ఒప్పుకున్నాడు. ఆ సమయంలో గిరీష్ బాబు చాలా కష్టాల్లో ఉన్నాడు. భార్య, కుమారుడు మరణించారు. దానితో ఆయన మానసికంగా కృంగిపోయారు. అట్టి పరిస్థితులలో నిరంజనానంద స్వామి ఆయనను దివ్యజనని శారదాదేవి వద్దకు వెంటబెట్టుకు తీసుకువెళ్లారు. అటు పిమ్మట శారదామాత పుట్టినిల్లు జయరాం బాటీకి తీసుకెళ్లారు. అక్కడ జయరాం బాటీలో అత్యంత ప్రేమాస్పదమైన మాతృదేవి సంరక్షణలో గిరీశుడు కొన్ని నెలల పాటు నిరంజనానంద స్వామితో కలిసి గడిపాడు. తద్వారా గిరీశుడు అపరిమితమైన ఆధ్యాత్మిక లబ్ధిని పొందాడు. నిరంజనానంద స్వామి చురుకైన ప్రచార ఫలితంగా ఎంతోమంది భక్తులు శారదాదేవి ఆధ్యాత్మిక ఔన్నత్యాన్ని గుర్తించగలిగినారనటం సత్యదూరం కాదు. చివరి రోజులు. అత్యంత కఠినమైన తపోనియమాలను పాటించటం వల్ల నిరంజనానంద స్వామి ఆరోగ్యం దిగజారిపోవటం మొదలైంది. జీవితం చివరి దశలో కొన్ని సంవత్సరాల పాటు ఆయన రక్త విరోచనాలతో బాధపడ్డారు. బేలూరులో కంటే హరిద్వారలో అయితే వాతావరణం, నీరు బాగుంటాయి కనుక హరిద్వారం వెళ్ళాలని స్వామి నిశ్చయించుకున్నారు. వెళ్ళటానికి ముందు అమ్మ ఆశీస్సులు అందుకోవటానికి శారదాదేవి వద్దకు వెళ్ళారు. అంతవరకు అమ్మ పట్ల ఆయన హృదయం లోపల దాగి ఉన్న భక్తి ఒక్కసారిగా బయటకు వెల్లుబికి వచ్చింది. దానికి కారణం ఎవరికీ అర్థం కాలేదు. ఆ సన్నివేశం హృదయాలను కలిచివేసిందిగా కలిచివేసేదిగా ఉంది. తాను ఇక ఎక్కువ కాలం జీవించననే విషయం బహుశా ఆయనకు అప్పటికే తెలిసి ఉండవచ్చు. అందుకే ఆ రోజున ఆయన తనలోని భక్తిభావాన్ని అదుపులో పెట్టలేకపోయాడు. ఆ రోజున తన కోసం శారదామాతయే స్వయంగా వడ్డించాలని, పసిబిడ్డకు తల్లి ఏ విధంగా అన్నం తినిపిస్తుందో అదేవిధంగా శారదాదేవి తమకు ఆ రోజున అన్నం తినిపించాలని ఆయన మారాం చేశారు. ఆ రోజున తనకు అన్నీ అమ్మే సమకూర్చాలని ఆయన పట్టుబట్టారు. ఆయన కోరికలన్నింటినీ శారదామాత నెరవేర్చింది. ఇక అమ్మ దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోవటానికి ముందు నిరంజనానంద స్వామి ఆమె పాదాల మీద పడి వెక్కి వెక్కి ఏడవటం మొదలుపెట్టారు. కొంత సమయమైన తరువాత ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయారు. జీవితంలో తాను మళ్ళీ శారదామాతను చూడలేనని ఆయనకు తెలుసు. నిరంజనానంద స్వామి హరిద్వారంలో ఒక అద్దె ఇంటిలో నివసించారు. ఆయన తన సాధనను మాత్రము అంత జబ్బులోనూ నిర్విరామంగా కొనసాగించారు. దీర్ఘకాలంగా నెత్తుటి విరోచనాలు పట్టి పీడిస్తూ ఉండటం వల్ల ఆయన శరీరం శుష్కించిపోయింది. అయితే ఆయనలోని వైరాగ్యం మాత్రము ఆవగింజంతైనా తగ్గలేదు. బాల్యంలోనే ఆయనలోని ఆధ్యాత్మిక శక్తిని శ్రీరామకృష్ణులు ప్రజ్వలింపచేశారు. ఆ తర్వాత జీవితంలో స్వామిలోని ఆ ఆత్మశక్తి మరింతగా ప్రకాశించింది. ఎవరితోనూ సంబంధం లేకుండా ఏకాకిగా తన జీవనయాత్రను ముగించాలని ఆయన సంకల్పించారు. చివరి రోజుల్లో ఆయనకు కలరా వ్యాధి సోకింది. ఒక మహావీరుని మాదిరిగా ఆయన గంగానది ఒడ్డునే మకాం వేసుకొని అంతా ఆ భగవంతుని మీదనే భారం వేసి నిర్లిప్తంగా ఊరుకున్నారు. ఆయనకు పరిచర్యలు చేస్తున్న వ్యక్తి తన సేవలను వినియోగించుకోమని స్వామిని ఎంతగానో ప్రార్థించిన ఆయన మాత్రం అందుకు అంగీకరించలేదు. ఆ పరిచారకుడు మరీ బలవంతం చేస్తుంటే విసుగు వచ్చి నిరంజనానంద స్వామి ఇలా అన్నారు, ఏమిటయ్యా ఇది? ఆఖరికి మరణించేటప్పుడైనా నన్ను ప్రశాంతంగా చావనివ్వవా? దానితో ఆ సేవకుడు తనకెంత అయిష్టంగా ఉన్న స్వామిని ఒంటరిగా విడిచిపెట్టక తప్పలేదు. చిట్ట చివరకు 1904 సంవత్సరం మే నెల 9వ తేదీన శ్రీరామకృష్ణుల వీరోచిత శిష్య సన్యాసి నిరంజనానంద స్వామి ధ్యాన సమాధి స్థితిలో ఉండగానే ప్రాణాలు వదిలారు. ఆ తర్వాత నిరంజనానంద స్వామికి సేవలనరిస్తున్న పరిచారకుడు శ్రీరామకృష్ణులు ఇదివరకే వెల్లడించిన ఈ వాస్తవాన్ని అర్థం చేసుకోగలిగాడు. ఈ బాలుడు ఎలాంటి వారో తెలుసా? ముందే కాయలు కాచి అటు తర్వాత పువ్వులు పూసే సొర, గుమ్మడి వంటివి కొన్ని ప్రత్యేకమైన చెట్ల లాంటి వాళ్ళు వీరు. ఈ బాలభక్తులు ముందుగానే భగవద్దర్శనం పొందుతారు. పిమ్మట భగవంతుని గుణగణాలను వింటారు. చిట్ట చివరకు వీరు ఈ దైవంలో చిట్ట చివరకు వీరు ఆ దైవంతో లీనమైపోతారు. నిరంజనుని చూడు, అతనికి ఏ విధమైన కర్మానుభవము మిగలలేదు. అతడు భగవంతుని నుంచి ఎప్పుడు పిలుపు వస్తే అప్పుడు ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళిపోగలడు. జై సాయి మాస్టర్.